నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ప్రస్తుత కాలంలో జనానికి డబ్బు సంపాదించడం ఎలా అనేది దాని గురించి కొంచెం వివరంగా చెప్పండి. ఎందుకంటే ఎన్నో యాప్స్ వస్తున్నాయి, ఫ్రెండ్స్ ఏవో చెప్తూ ఉంటారు, వేరే వేరే మార్గాలన్నిటికీ వీళ్ళు you know వెళ్తున్నారు. ఎందుకంటే డబ్బు సంపాదించడం చాలా చాలా సులువు అని అనుకుంటున్నారు కాబట్టి తప్పుడు దారులన్నీ కూడా తొక్కుతున్నారు.
అవును,
అలా కాకుండా అసలు జాతక పరంగా కానీ అసలు ఒక మనిషి జీవితంలో డబ్బుని ఎలా సంపాదించాలి అనే దాని గురించి ఈరోజు తెలియచేయండి గురుగారు.
మంచి పని నాన్న. ముఖ్యంగా డబ్బును మనం సంపాదించాలి, డబ్బు మనల్ని సంపాదించకూడదు. ఎప్పుడైతే మనల్ని సంపాదించడం డబ్బు మొదలుపెట్టిందో మనం లేమిహ, కేవలం డబ్బు మాత్రమే ఉంటుంది. డబ్బు ఉంటుంది, అహంకారం ఉంటుంది. అవునా? ఇక్కడ ఒక చిన్న కథ చెప్తాను నాన్న. ఒక బీదవాడి ఇంట్లో లక్ష్మీదేవి రాత్రిపూట కల్లోకి వచ్చిందట. నేను రేపటి నుంచి మీ ఇంటికి వస్తున్నాను, నీ ఇంట్లో సిరులు పంట పండిస్తాను అని. మరి ఎప్పటిదాకా ఉంటావమ్మా అన్నట్టు. ఎప్పుడైతే నువ్వు నన్ను కాలుతో తొక్కకుండా ఉంటావో ఎంతవరకు అంతవరకు నీతో ఉంటాను, కాలు తగిలితే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతానని చెప్పింది. సరే, మరుసటి రోజు నుంచి ఆయన అదృష్టవశాత్తు పట్టుకున్నదల్లా బంగారం అవుతుంది, డబ్బులు వస్తూనే ఉన్నాయి, సంపాదిస్తున్నాడు, బ్రహ్మాండంగా వస్తున్నాయి. నిదానంగా వివాహం చేసుకున్నాడు, పిల్లలు పుట్టారు, అంతా బాగుంది, ఇల్లంతా కూడా స్వర్ణమయంగా మారిపోయింది. కానీ ఒకరోజు పిల్లల్ని ఎత్తుకొని కింద ఉండేటువంటి డబ్బులు ఏదైతే ఉందో దాన్ని కాలుతో తీసేట. మరుసటి రోజు నుంచి దరిద్రం. ముందుగానే అమ్మవారు హెచ్చరించినా కూడా వీడు అదే పని చేస్తున్నాడు. ఇక్కడేంటి, బుద్ధి కర్మానుసారైన మన బుద్ధి ఎలా ఉంటుందంటే మన కర్మను బట్టే ఉంటుంది తప్పనిసరిగా. లేకపోతే ఎక్కడో ఏదో జరగవలసినటువంటి ఒక ప్రమాదం నుంచి మనం అటు వెళ్లకుండా వేరే దాన్ని వెళ్ళిపోతాం. అవునా? దీన్ని మనకి అంతకుముందు కూడా చిన్నప్పటి నుంచి మనం వింటూనే ఉంటాం కథలు. ఒక వాచ్మెన్ పొద్దున్నే బాస్ ఒక ఫ్లైట్లో జర్నీకి వెళ్తూ ఉంటాడు. సార్ సార్ ఇవాళ మీరు వెళ్ళొద్దు సార్, ఫ్లైట్ కూలిపోతుంది సార్ అంటాడు. అంటే అదేంటి అంటే, ఏమో సార్ నాకు రాత్రి కల వచ్చింది అంటాడు. సరే, తను వెళ్లకుండా ఉంటాడు. ఫ్లైట్ కూలిపోయిందని చెప్పి, తను వెళ్ళాల్సిన ఫ్లైట్ కూలిపోయిందని చెప్పి న్యూస్ వస్తుంది. వీడిని పిలిచి వీడికి చేతికి కొన్ని లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాడు. ఇచ్చి ఉద్యోగం తీసేస్తాడు. ఇదేంటి అంటే, నువ్వు నా ప్రాణాలు కాపాడినందుకు నీకు లక్షలు ఇస్తున్నా, అలాగే అసలు డ్యూటీలో ఉన్నప్పుడు నిద్రపోతే కదా నీ కల వచ్చింది, నువ్వు నైట్ డ్యూటీలో ఉన్నప్పుడు నిద్ర ఎట్లా పోతావు, కాబట్టి నువ్వు డ్యూటీ కరెక్ట్గా చేయటం లేదు కాబట్టి ఉద్యోగం నుంచి తీసేస్తున్నా అని చెప్తాడు. అంటే ఇక్కడ మన బుద్ధి ఏంటి, మన కర్మానుసారంగానే సాగుతుంటుంది నాన్న. ఏదో జరగాల్సింది కూడా ఇంకో ప్రమాదం తప్పిపోవడం కావచ్చు. అసలు ఏరి కోరి ప్రమాదాలు జరిగిపోయేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇక దాని ఓ మాట చెప్పాలంటే దరిద్రం వాళ్ళని అదృష్టం పట్టుకున్నట్టే పట్టుకుంటుంటారు. అలాంటి పరిస్థితులు ఉంటాయి. డబ్బును సంపాదించడం పెద్ద కష్టం కాదు, నిజమే, కష్టం కాదు. కానీ ఇష్టంగా ఉన్నప్పుడు కష్టం కాదు.
దాన్ని ఇష్టంగా సంపాదించి ఎంతవరకు గౌరవించాలో అంతవరకే దాన్ని వాడాలి. కానీ ఇప్పుడు మెడిసిన్స్ ఉంటాయి నాన్న, మెడిసిన్స్ కూడా మితిమీరి వేసుకుంటే అది కూడా విషయమే కదా.
హ్మ్.
అట్లాగే money కూడా అంతే, డబ్బును కూడా అధికంగా సంపాదిస్తే, తనకి మించి సంపాదిస్తే అది మనల్ని కమాండ్ చేయడం మొదలు పెడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్నటువంటి మీరు చెబుతున్నట్టుగానే యాప్స్ ద్వారా కానివచ్చు, లేదంటే నానా రకాల ఒక దరిద్రమైనటువంటి మార్గాలు దొక్కుతున్నారు డబ్బు కోసం.
హ్మ్.
ఇక్కడ ఏం ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే స్టేటస్, డబ్బు ఎంత ఉంది, ఏం చేశారు అనేది ఎవరికి లెక్కలేదు, ఎంత ఉంది అనేటువంటిది మాత్రమే చూస్తున్నారు అంతే. ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి, ఏం చేస్తున్నారు, ఇది తప్పితే వాడు ఎలా సంపాదించాడన్న సంగతి అస్సలు ఎవ్వరికీ ఇది ఉండదు.
హ్మ్. హ్మ్.
డబ్బు విలువగా మనం ప్రశాంతంగా మర్యాదగా సంపాదిస్తే దానికి ఉండేటువంటి విలువ వేరు. ఒక తండ్రి ఒక కొడుకుని చిన్నప్పటి నుంచి బాగా రిచ్ పర్సన్ తండ్రి, కొడుకు ఏమో ఇష్టం వచ్చినట్టు జల్సా చేస్తూ ఉంటాడు. తండ్రికి అది ఇష్టం ఉండదు, వీడు కష్టపడి సంపాదించట్లేదు, ఏం చేయాలి ఏం చేయాలి.
హ్మ్.
చివరికి కొడుకుని ఇంట్లో నుంచి బయటికి పంపిస్తాడు. నువ్వు కష్టపడి సంపాదించుకొస్తేనే నేను ఇంట్లోకి రానిస్తా, లేకపోతే రానివ్వను అంటాడు. సరే ఇదేదో తండ్రి కొడుకు బయటికి వెళ్తాడు. ఒక రోజు ఒక ఐదు వందల రూపాయల నోటు తీసుకొని వస్తాడు.
హ్మ్.
తండ్రి ఏం చేస్తాడంటే దాన్ని పట్టుకుని కాల్ చేస్తాడు. కొడుకు ఏం మాట్లాడు. ఇంకో రోజు మళ్ళీ వెళ్తాడు, ఇంకో రెండు వందల రూపాయల నోటు తీసుకొని వస్తాడు, దాన్ని కాల్ చేస్తూనే ఉంటాడు. కొడుకు ఏం మాట్లాడు. మూడోసారి టెన్ రూపీస్ నోటు తీసుకొని వస్తాడు. దాన్ని కాలుస్తూ ఉంటే తండ్రి నెట్టేసి మరీ లాక్కుంటాడు. ఐదు వందలు అంటే తగలబెడితే ఏం చేయలేదు, రెండు వందలు తగలబెడితే ఏం చేయలేదు, కానీ పది రూపాయలు వాడు కష్టపడ్డాడు కాబట్టి దాని విలువ వాడికి తెలుసు కదా.
హ్మ్.
మరి దీనికంటే పెద్ద సంఖ్య అంతకుముందు పోయింది, కానీ ఈ పది రూపాయలు కష్టపడ్డాడు కాబట్టి వాడికి ఆ పది రూపాయల విలువ తెలుసు. అప్పుడు తండ్రి అర్థమవుతుంది, వీడు కష్టపడి సంపాదించాడు, నిజంగానే దొంగతనం చేయలేదు, ఏ తప్పుడు పనులు చేయలేదు అని.
హ్మ్.
కాబట్టి అంటే దానికి ఉండే విలువ, గౌరవం ఎంత గౌరవం ఉంటుంది, అవునా? అన్న ఇష్టం వచ్చినట్టు ఏదో యాప్స్ వస్తున్నాయి, సంపాదిస్తున్నారు, వాటి ప్రమోషన్స్ అని అవని ఇవని నానా గందరగోళాలు ఉన్నాయి. వాటిల్లో సంపాదించుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో మోసపోయే వాళ్ళు దానికి రెట్టింపు సంఖ్యలో ఉన్నారు.
హ్మ్.
మనకు వచ్చిన ఓటీపీ పక్క వాళ్ళతో షేర్ చేసుకోవద్దు షేర్ చేసుకోవద్దు అనే ఇదే మెసేజ్లు వస్తాయి కదా తప్పితే, పర్లేదురా నీ పక్కన ఉన్నవాడు నీ నమ్మకస్తుడురా అని చెప్పి ఒక్క మెసేజ్ రాదు కదా మనకి, అవునా?
అవును. హ్మ్.
సో అలాంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉండిపోయాను నేను. డబ్బు సంపాదించడం పెద్ద కష్టం కాదు, దాన్ని నిల్చో నిలబెట్టుకోవడం అనేది ఒక ప్రధానమైనటువంటి అంశం.
హ్మ్.
నిలబెట్టుకోవడం అనేది ఎప్పుడు నిలబెట్టుకుంటామంటే కష్టపడి సంపాదించుకుంటేనే నిలబెట్టుకుంటాడు. సరదాగా వచ్చిన డబ్బులు సరదాగానే ఇచ్చేస్తూ ఉంటాడు. చూడండి, ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు, ఒక పది లక్షల రూపాయలు అప్పు చేస్తాడు. వాడు పది లక్షల రూపాయల అప్పుని కూతురు పెళ్లికో, ఇల్లు కట్టుకోవటానికో, మరే మంచి ఇతర సంబంధమైనటువంటి విషయాలకో వాడితే తప్పనిసరిగా అప్పు తీరుస్తాడు.
ఈ పది లక్షల రూపాయలు పబ్బుల చుట్టూ క్లబ్బుల చుట్టూ తిరుగుతూ ఉంటే, ఖర్చు పెడుతూ ఉంటే ఇప్పుడు తీర్చాడు కదా, ఎందుకు తీర్చాలి?
హ్మ్.
అయిపోయింది, ఇప్పుడు సరదా కనపట్టలేదు.
అవును.
వాడి అవసరం ఇచ్చిన పది లక్షల రూపాయలు ఇచ్చినటువంటి అవసరం ఇక్కడ ఎక్కడ కనపట్టాల. పెళ్లి చేస్తేనేమో కూతురు పెళ్ళి అయ్యి చక్కగా కనపడుతూ ఉంటుంది, ఇల్లు కట్టుకుంటే ఇంట్లో ఒక భాగం ఉంది, హెల్త్ బాగాలేదు, దాని ద్వారా ఆరోగ్యంగా ఉన్న భార్యో పిల్లలో బాగున్నారు, దానివల్ల డబ్బు తీర్చాలి.
హ్మ్.
అరే ఒక బాధ్యత గుర్తు చేస్తూ ఉంటుంది, వాడి వల్ల కదా మనకి డబ్బులు వచ్చింది, మనం ఇట్లా ఉన్నామని. అది ఖర్చు అయిపోయి ఎంజాయ్ చేసిన వాటికి ఎట్లా తీరుస్తాం? తీర్చలేం కదా. ఏదైతే మనం నిజంగా కష్టపడి సంపాదిస్తామో దానికి విలువ ఉంటుంది తప్పనిసరిగా. ఇక్కడ లక్ష్మీదేవిని ఎప్పుడూ కూడాను, అంటే ఒకటి చెప్తాను నాన్న, వైశ్యులు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఒక క్యాస్ట్ని మనం చెప్పడం కాదు, వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సిన లక్షణాలు చాలా ఉంటాయి. వైశ్యుల దగ్గర చాలా మంచి లక్షణాలు ఉంటాయి.
హ్మ్.
ఎక్కడ ఒక రూపాయిని మళ్ళీ దానం ఇచ్చేటువంటి వాళ్ళలో వాళ్ళే నెంబర్ వన్.
హ్మ్.
నేను ఎక్కువగా గోకర్ణ వెళ్తూ ఉంటానన్న. గోకర్ణలో వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద గురువు గారు ఉంటారు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, మా తెలుగు వాళ్ళు బాగా వస్తున్నారు కదా ఎక్కడికి అంటే, ఆయన ఒకటే మాట చెప్పాడు, ప్రపంచంలో ఎక్కడ గుడి ఉన్నా మొట్టమొదటిగా వచ్చేది మీ తెలుగు వాళ్ళే, ఏ రెండో వాళ్ళు కాదు, మీరే ప్రారంభిస్తారు.
హ్మ్.
దాంట్లో ఇంకా మొట్టమొదటిగా వచ్చేవాళ్ళు ఎవరు ఉన్నారా అంటే వైశ్యులు అని చెప్తారు.
హ్మ్.
వాళ్ళకి దైవభక్తి ఉంటుంది, ధనాన్ని ఎలా ఖర్చు పెట్టుకోవాలో తెలుసు, ఎలా దాచిపెట్టుకోవాలో తెలుసు.
హ్మ్.
కుబేరుడు అనేటువంటి మనం పిలుస్తూ ఉంటాం కదా, ఆయనకు అసలు ఆ పేరు ఎలా వచ్చింది అనేది కూడా చాలా మందికి తెలియదు. కుబేరుడు అంటే అసలు ఏంటి అనేది కూడా చాలా మందికి తెలియదు.
హ్మ్.
ఆయన పేరు ధనదత్తుడు, అసలు ఒక వైశ్య కుమారుడు ఆయన ధనదత్తుడు. ఈయనకేంటంటే పిసినారితనం, డబ్బులు దాచిపెట్టుకున్న తప్పితే ఖర్చు పెట్టడం సస్యేమిరో తెలియదు. ఎంగిలి చేత్తో కాకులు కూడా తోళ్ళు, ఎక్కడ రెండు మెతుకులు కాకులు తీసుకెళ్ళిపోతాయో అనే భయంతో అంత జాగ్రత్తగా దాచిపెట్టి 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 చేసేవాడు. దాచిపెట్టి వడ్డీలకెచ్చి దాని మీద వడ్డీలు, చక్ర వడ్డీలు ఇవన్నీ ఇస్తూ, సామాగ్రి తాకట్టు పెట్టుకుంటూ, స్థలాలు, పొలాలు, ఇత్తడి గిన్నెలు, బిందెలు ఇవన్నీ కూడా తాకట్టు పెట్టుకుంటూ డబ్బులు సంపాదిస్తూ ఉండేవాడు.
హ్మ్.
ఇలా కొంతకాలం జరుగుతుంది. ఆయనకి ఒక సన్యాసి రూపంలో ఒక ఆయన వచ్చి భవతి భిక్షాందేహి అంటాడు. పో పోవాయా, నేను వేయను, పైసా కూడా వేయను అంటాడు. వెళ్ళిపోతాడు. మరలా వచ్చే సంవత్సరం అదే రోజున మరలా ఈ సన్యాసి వస్తాడు. మరలా భవతి భిక్షాందేహి అంటాడు. నేను వేయను గాక వేయను అంటాడు. కొన్ని రోజుల తర్వాత ఈ ధనదత్తుడికి వివాహం అయిపోతుంది.
హ్మ్.
పిల్లలు పుట్టారు, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు పుట్టారు, చక్కగా ప్రశాంతంగా సాగుతుంది. ఈ సాధువు మాత్రం ప్రతి సంవత్సరం అదే రోజున తూచా తప్పకుండా భవతి భిక్షాందేహి అనడం, ఆయన పెట్టకుండా ఉండడం, ఈయన వెళ్ళిపోవడం, అయినా సరే మరలా రావడం.
హ్మ్.
ఒకరోజు దాదాపు ఈ ధనదత్తుడికి అరవై ఏళ్ళు వచ్చినాయి. రాగానే ఈ సాధువు గారు వచ్చారు. మరలా వచ్చి భవతి భిక్షాందేహి అన్నాడు. ఏమయ్యా, నేను వెయ్యనని నీకు తెలుసు, నువ్వు దేనికి వస్తావు ప్రతి సంవత్సరం, నా టైం వేస్ట్ అవుతుంది, నువ్వు వెళ్ళిపో అంటాడు. స్వామి, ఈసారి నేను డబ్బు కోసం రాలేదు నీ దగ్గర, నీకు ఒక విషయం చెబుదామని వచ్చాను, అది నీ మృత్యువు సంగతి అంటాడు. అనగానే ఎవరికైనా భయం వేస్తుంది కదా.
హ్మ్.
సరే సరే అదే తొందరగా చెప్పు, నాకు ఒక్క నిమిషంలో అయిపోవాలి, ఒక్క నిమిషం అంటే నాకు వంద రూపాయలతో సమానం, తొందరగా చెప్పేసి అంటాడు. సరే కూర్చోబెట్టి చెప్తాడు, నీకు మృత్యువు రాబోతుంది తొందరలో, మరి అది ఎలా పోతుంది అంటే నీ మృత్యువుని ఎవరైనా తీసుకుంటే పోతుంది, దాంట్లో ఏమాత్రం సమస్య లేదు అని అంటాడు. సరే సరే ఇక్కడే కూర్చో, ఒక ఒక గంట సేపు కూర్చో అంటాడు. కూర్చో అని చెప్పేసి భార్య దగ్గరికి పోతాడు. నువ్వు నా చావును తీసుకుంటావా అంటాడు. నేనేదో సుమంగళిగా పోదామని వస్తే నేను పెళ్లి చేసుకుంటే నీ ముందు నన్ను ఇది చేయమంటావా, నేను ఎట్లా పోతాను అది ఇది అని చెప్పని అంటుంది. సరే కొడుకుల దగ్గరే పోతారు. కొడుకులు అంటారు, నీ ఆస్తి ఇస్తే తీసుకుంటాం కానీ నీ చావును తీసుకోమని చెప్పి తండ్రి ఒక్కడనా ఉంటాడు, నువ్వు దౌర్భాగ్యుడు పోపోరా అంటారు. ఊళ్ళో సాటింపు వేయిస్తాడు, నా చావును ఎవరైనా తీసుకుంటే నా ఆస్తిలో సగం ఇస్తాను మీకు అని. ఎవ ఎవరు వస్తారు చావును ఎవరు తీసుకుంటారు డబ్బు లేకపోయినా, అవునా? అప్పుడు మరలా ఈ సాధు దగ్గరికి వస్తాడు. స్వామి నా చావును ఎవరు తీసుకుని అంటున్నారు, ఈ మృత్యు దోషం నుంచి బయటపడాలంటే ఏం చేయాలి అని అడుగుతాడు. అంటే ఏం లేదు నాయన, నీకున్న డబ్బుని శివ కైంకర్యాలకి, అన్నదానాలకి, దానాలకి ఖర్చు పెట్టు, తప్పనిసరిగా మృత్యుదోషం పోతుంది అంటాడు. అప్పుడు ఆయన ప్రారంభిస్తాడు ఖర్చు పెట్టడం, ఎలా ఖర్చు పెట్టాలి అనేది. అంటే అతిగా దాచిపెట్టే వాడికి అతిగా ఖర్చు పెట్టడం మొదలైతే ఎలా ఉంటుందంటే ప్రతి పైసా శివ కైంకర్యానికి మొదలుపెట్టాడు. శివాలయాలు కట్టించాడు, అన్నదానాలు చేశాడు, అభిషేకాలు చేస్తున్నాడు, అర్చనలు చేస్తున్నాడు, అన్ని విరాళాలు ఇస్తున్నాడు. నూట ఇరవై ఏళ్ళు బతికాడు. అరవై ఏళ్ల దగ్గర నుంచి అర్ధాయుష్య అయిపోయి నూట ఇరవై ఏళ్ళు బతికేశాడు. ఆయన చనిపోయిన తర్వాత కైలాస నుంచి దూతలు వచ్చారు తీసుకెళ్ళడానికి. సరే వచ్చారు, తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత శివుడు ఎదురుగా నిల్చోబెట్టారు ఈ ధనదత్తుడు అనేటువంటి వైశ్యుడిని. అప్పుడు పరమేశ్వరుడు చెప్పాడు, నాయన నీకు డబ్బుని ఎలా దాచిపెట్టాలో తెలుసు, ఎలా ఖర్చు పెట్టాలో ధర్మకార్యాలకు తెలుసు, కాబట్టి ఈ రోజు నుంచి నిన్ను ఉత్తర దిక్కుకి అధిపతిగా, నీ పేరు కుబేరుడుగా, నవనిధులకి నిన్ను అధిపతిగా నియమిస్తున్నాను అని చెప్పి పరమేశ్వరుడు ఈ కుబేరుడు అనేటువంటి నామకరణం దేవత ధనదత్తుడు అనేటువంటి వ్యక్తి పెట్టారట. అంటే డబ్బును ధర్మంగా సంపాదించి ధర్మంగా ఖర్చు పెడితే ఏ రకమైనటువంటి సమస్యలు ఉండవు. అధర్మంగా సంపాదించిన డబ్బు ఎక్కడ మన దగ్గర నిలవదు. ఒకటే చెప్తా, ఏదైతే అధర్మంగా సంపాదిస్తామో అన్యాయార్జితం విత్తం వ్యాధి రూపేణ పీడితం, ఏదో ఒక రూపంగా పోతూనే ఉంటుంది నాన్న. తప్పనిసరిగా కొడుకున్నాడు, కొడుకు చేతికి ఓ పది లక్షలు ఇస్తాడు, వాడు తీసుకెళ్ళి లాటరీ టికెట్లో, సింగిల్ నెంబర్ లాటరీ టికెట్లో, హార్స్ రైడింగ్లో, లేదంటే క్లబ్లకో దేనికో తీసుకెళ్ళి ఖర్చు పెడతాడు. వీడు అన్యాయంగా సంపాదించాడు కాబట్టి. అదే తండ్రి న్యాయంగా సంపాదిస్తే కొడుకు కూడా న్యాయంగానే ఉంటాడు కదా కదా. డబ్బు సంపాదించడం పెద్ద సమస్య కాదు. డబ్బు సంపాదించిన దాన్ని జాగ్రత్తగా దాచుకోవాల్సినటువంటి ఒక చిన్న నియమానికి, అంటే ఇదంతా కథలు చెప్పుకుంటూ వచ్చారా అంటే పరిహారం చెప్పడానికి ఇదంతా చెప్పుకుంటూ వచ్చాను. అంటే డబ్బు న్యాయంగా సంపాదించాలనే విషయం కోసం. నిజంగా డబ్బు దాగి ఉండాలంటే నాన్న ఇంట్లో మనం శుక్రవారం రోజున ఒక ఎర్ర రంగు వస్త్రం తీసుకోండి, ఒక కాటన్ కాటన్ ఒక హాఫ్ మీటర్ తీసుకొని శుక్రవారం లక్ష్మీ అమ్మవారి ఎదురుగా, మన ఇంట్లో ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి పటం లేని ఇల్లు అంటే ఎక్కడా ఉండదు, దాంట్లో అనుమానమే లేదు. లక్ష్మీదేవి పటం ముందు కూర్చొని ఈ బ్లౌజ్ పీస్లో చక్కగా ఒక నూట ఎనిమిది వన్ రూపీ కాయిన్స్ ఉంటాయి కదా, ఈ కాయిన్స్ని శుభ్రంగా కడిగి దానికి గంధం కుంకుమ బొట్టు పెట్టి అన్నీ కూడా చక్కగా పేర్చి దాని మీద పచ్చకర్పూరం, యాలుకలు, జాజికాయ, జాపత్రి, లవంగం, కస్తూరి, గంధం, పసుపు, కుంకుమ, తొమ్మిది రకాల ద్రవ్యాలు. ఈ ద్రవ్యాలన్నీ కూడా వాటి మీద వేసి అమ్మవారికి అష్టోత్తర నామం, మనకి ఓం ప్రకృతి నమః వికృతి నమః అష్టోత్తర నామం ఉంటుంది కదా.
హ్మ్.
ఈ అష్టోత్తర నామానికి ఒక ఒక మంత్రం చెప్తాను నేను. ప్రతి మంత్రం అంటే ఇది చాలామంది కూడా తెలిసినటువంటి మంత్రమే ఇది. దాన్ని జోడించుకుంటూ, అంటే ఒక దేవతా మంత్రానికి బీజాక్షరాన్ని జోడిస్తే పాశుపతాస్త్ర ప్రయోగం అవుతుంది. పాశుపతం అంటే అర్జునుడికి ఈశ్వరుడు ఇచ్చినటువంటి ఒక అస్త్రం.
హ్మ్.
ఒకసారి వేస్తే పని పూర్తి చేసుకుని వస్తుంది, లేకపోతే వెనక్కి తిరిగి రాదు. అలాంటి శక్తివంతమైనటువంటి మంత్రాలు కాబట్టి ఇప్పుడు లక్ష్మీ పాశుపతం అంటాం, కుబేర పాశుపతం అంటాం. అంటే ప్రతిదానికి కూడా ఒక పాశుపతం ఉంది. మూడు వందల అరవై ఐదు రకాల పాశుపతాస్త్ర అభిషేక విధానాలు, అర్చనలు, హోమాలు ఉన్నాయి.
హ్మ్.
వాటిల్లో ఇది లక్ష్మీ పాశుపతం అని చెప్పి చెప్పుకోవచ్చు. దీనికి ఓం ప్రకృతి నమః అనేటువంటి నామం ఉంటుంది. దాని ముందు ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమో నమః ప్రకృత్యై నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమో నమః. మరలా ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః వికృత్యై నమః.
హ్మ్.
మరలా రెండుసార్లు ఓం శ్రీం హ్రీం శ్రీం మంత్రం. ప్రతి అష్టోత్తరంలో ఉండేటువంటి ప్రతి నామానికి ఈ మంత్రాన్ని జోడించుకుంటూ కుంకుమతో, అది కూడాను సంపెంగ పూల కుంకుమ అని మనకి బయట దొరుకుతుంది, చాలా తక్కువగా ఉంటుంది. ఎక్కడైనా మనం పూజా స్టోర్స్లో అడిగితే ఇస్తారు. కుంకుమ తెచ్చుకొని పూజ చేసుకొని శుక్రవారం రోజున, శుక్రవారం సాయంత్రం కూడా సంధ్యాదీపం పెట్టుకొని చక్కగా పాయసం నివేదన పెట్టి మనం ఉదయం సాయంత్రం రెండు పూట్ల పూజ చేసుకొని శనివారం రోజున పొద్దున స్నానం చేసిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్తాం కదా, అప్పుడు కూడా ధూపం దీపం నైవేద్యం ఇచ్చేసి చక్కగా మూట కట్టి వీటిల్ని ఎక్కడైతే డబ్బులు పెట్టుకుంటామో బీరువాలో ఆ మూల పెట్టుకోండి.
హ్మ్.
ఇక్కడ దీన్ని మంగళవారం చేయొచ్చు లేదా శుక్రవారం కూడా చేయొచ్చు నాన్న. మంగళవారం ఇంకా విశేషమైనటువంటి ప్రయోగంగా ఉంటుంది. మంగళవారం కానీ శుక్రవారం కానీ చేసిన తర్వాత లోపల ఆ మూట పెడతారు కదా, దాని చుట్టూ రోపుకు రోజుకు ఒక రూపాయి నాణాన్ని పేరుస్తూ రండి.
హ్మ్.
ఇప్పుడు బీరువాలో షెల్ఫ్లో పెట్టేస్తాం మనం, దాని చుట్టూ రోజుకు రూపాయి పెట్టుకుంటూ రండి. అది ఎంతైతే పెరుగుతూ ఉంటుందో నిజంగా ఆ మూట ఎంత డబ్బులైతే మనం పెడుతూ ఉంటామో సంవత్సరానికి అంత మూట కట్టేంత బంగారాన్ని కొనుక్కోవడానికి కావాల్సినంత ఐశ్వర్యాన్ని లక్ష్మీదేవి మనకు తప్పనిసరిగా ప్రసాదిస్తుంది.
అది శుక్రవారం కావచ్చు, మంగళవారం కావచ్చు, తప్పనిసరిగా మంచి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా పరిహారం చేసుకోవచ్చు.
మరి డబ్బులు సంపాదించడం ఎలాగా మంచి మార్గంలో సంపాదించాలని, అలాగే ఆధ్యాత్మిక పరంగా లేదంటే దైవ చింతనతోటి కూడా జోడించి ఎ- ఎలా డబ్బులు సంపాదించుకోవాలనే దాని గురించి చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. నమస్కారం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.